ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీమద్భాగవతం దశమ స్కంధములోని 52వ అధ్యాయమైన శ్రీకృష్ణుడు రుక్మిణిని ఏ విధంగా ఎత్తుకుని పోయాడో ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. రుక్మిణి సందేశమును ఆలకించిన కృష్ణస్వామి మిక్కిలి సంతోషమును పొందెను. ఆయన బ్రాహ్మణునికి అభివాదనము చేసి ఇట్లు పలికెను: బ్రాహ్మణోత్తమ, నేను కూడా రుక్మిణిని పరిణయమాడ కుతూహలపడుచుండుటచే ఆమె నన్ను వివాహమాడుటకు ఆతురతతో ఉన్నదని తెలిసి మిగుల ఆనందించి తిని. ఆ భీష్మక తనూజను గురించిన ఆలోచనలతోనే నా మనస్సు నిండి ఉన్నది. ఒక్కొక్కప్పుడు ఆమెను గురించిన ఆలోచనల వలన రాత్రి అంతయు నిద్రపట్టుటలేదు. నా మీద వైరభావముతో రుక్మిణి అన్న ఆమెను శిశుపాలునికిచ్చి వివాహము చేయ నిశ్చయించెనని నేనెరుగుదును. అందుచే ఆ వైరిరాజులకందరకును చక్కని గుణపాఠము నేర్పనించి తిని. మామూలు కట్టెలను మధించి అగ్నిని సాధించినట్లు ఆ రాక్షస రాజులందరినీ ఓడించి వారి మధ్య నుండి నేను రుక్మిణిని గొనివత్తును. రుక్మిణి వివాహ దినమును తెలుసుకుని కృష్ణుడు వెంటనే బయలుదేరుటకు సంసిద్ధుడాయెను. తన సారథి అయిన దారుకుని రథము సిద్ధము చేయవలసినదనియు తాను విదర్భదేశమునకు అరుగవలసి వచ్చినదనియు ఆదేశించెను. ఆ ఆదేశము వినిన సారథి కృష్ణుని ప్రత్యేక అశ్వములను నాలుగింటిని కట్టి రథము సిద్ధము చేసెను. ఆ అశ్వముల పేర్లును వాని వర్ణనలను పద్మపురాణములో కలవు. మొదటి అశ్వము శైబ్య, ఇది ఆకుపచ్చ వర్ణముగా ఉండును. రెండవది సుగ్రీవము, ఇది మంచు వన్నెలో ఉండును. మూడవది మేఘపుష్పము, ఇది మేఘము వన్నెలో ఉండును. చివరిది వలాహకము, ఇది బూడిద వన్నెలో ఉండును. గుర్రములను పూంచి రథమును సిద్ధము చేసిన వెంటనే కృష్ణుడు ఆ బ్రాహ్మణుని కూడా తనతో పాటు రథమునెక్కించుకొని తన సరసను కూర్చుండబెట్టుకొనెను. రథము ద్వారకా నగరము నుండి బయలుదేరి ఒక్క రాత్రి ప్రయాణముతోనే విదర్భ చేరుకొనెను. ద్వారక భారతదేశమున పశ్చిమ భాగమునను విదర్భ ఉత్తర భాగమునకు కలవు. వాని మధ్య దూరము సుమారు 1000 మైళ్ళు అయినను ఆ అశ్వములు వడిగల ఒకటిచే విదర్భ రాజధానియగు కుండిన నగరమునొక్క రాత్రిలో సుమారు 12 గంటలలో చేరుకొనెను. భీష్మక మహారాజునకు తన కుమార్తెను శిశుపాలునికిచ్చి వివాహము చేయుటకు ఇష్టము లేదు. అయినను తనకు పెద్ద కుమారుని పట్ల గల వాత్సల్యము వలన అతడు కుదిర్చిన సంబంధమును కాదనలేకపోయెను. ఆయన వివాహ మహోత్సవమునకు నగరమును అలంకరింపచేయుచు ఉత్సాహముతో పెండ్లికి అన్ని ఏర్పాట్లను చేయుచుండెను. వీధులలో కలాపి చల్లబడెను. నగరమంతయు శుభ్రపరపబడినది.
భారతదేశము ఉష్ణమండలములో ఉండుట వలన వాతావరణం ఎప్పుడునూ పొడిగా ఉండును. వీధులన్నీ ధూళి ధూసరితములై ఉండును. అందుచేత రోజునకొక్కసారి అయినను వీధులలో కలాపి చల్లుచుండవలెను. కలకత్తా వంటి పెద్ద నగరములలో రోజుకు రెండుసార్లు చల్లుచుందురు. కుండిన నగర వీధులన్నీ రంగురంగుల జెండాలతోనూ అలంకృత ద్వారములతోనూ అలంకరింపబడెను. నగరమంతయు శోభాయమానముగా అలంకరింపబడెను. పరిశుభ్ర వస్త్రములను ధరించి చందనమలదుకొని ముత్యాలహారములను పుష్పదామములను మెడలో అలంకరించుకొనిన పౌరుల వలన ఆ నగర శోభ మరింత హెచ్చినది. సర్వత్రా అగరధూపములు వెలిగింపబడినవి. గాలి సుగంధభరితమయ్యెను. బ్రాహ్మణులకు తృప్తిగా సమారాధన జరిగెను. ధనధాన్యములను గోవులను వారికి దానములు చేసిరి. వారు చేయు వేదగానముతో దిక్కులు పిక్కటిల్లుచుండెను. రాజకుమారి రుక్మిణి మహాసౌందర్యవతి. ఆమె పవిత్రురాలు, చక్కని పలువరస కలది. ఆమె చేతికి కంకణము కట్టబడెను. వివిధ భూషణములతో ఆమె అలంకరింపబడి పట్టు వస్త్రములు ధరించి ఉండెను. సామ, ఋక్, యజుర్వేదముల నుండి మంత్రములు పఠించుచు బ్రాహ్మణులు ఆమెకు రక్షణ కల్పించుచుండిరి. అనంతరము గ్రహదోషములను నివారించుటకు వారు అథర్వ వేద మంత్రములను పఠించుచు హోమములను చేసిరి. అట్టి ఉత్సవముల సందర్భములలో బ్రాహ్మణులను పురోహితులను ఎట్లు సమ్మానింపవలెనో తెలిసిన అనుభవశాలి భీష్మక మహారాజు వారికి వెండి బంగారములను పెద్ద మొత్తములో దానము చేసెను. పంచదార పాకము కలిపిన ధాన్యములను, అలంకృతములైన ఆవులను, సువర్ణాభరణములను దానము చేసెను. శిశుపాలుని తండ్రియగు దమఘోషుడు తన కుమారునికి కుటుంబమునకు శుభము కలుగుటకు అనేక కర్మకాండలను ఆచరించెను. శిశుపాలుని తండ్రి విశృంఖల ప్రవృత్తులగు పౌరులను అణచివేయుటలో విశేషమైన శక్తి కలవాడు అగుటచే ఆయనకు దమఘోషుడు అను పేరు వచ్చెను. దమము అనగా అణచివేయుట, ఘోష అనగా కీర్తి. ఆయన పౌరులను అణచివేయుటలో కీర్తి కలవాడగుటచే దమఘోషుడయ్యెను. కృష్ణుడు వివాహమునకు భంగం కలిగింపనేతించినచో తన సైనిక బలముతో అతనికి బుద్ధి చెప్పగలనని దమఘోషుడు భావించెను. అందుచే వివిధ మత కర్మ కాండలను ఆచరించిన పిదప మదస్రవి అనబడు తన సైన్య విభాగములను దమఘోషుడు సమావేశపరచెను. సువర్ణ కంఠహారములతో అలంకరింపబడిన అనేక ఏనుగులను, అట్లే అలంకరింపబడిన రథములను, అశ్వములను ఆయన ఎంచుకొనెను. తన కుమారునితోనూ ఇతర పరివారముతోనూ దమఘోషుడు కుండినా నగరమునకు తరలిపోవుచున్నప్పుడు వివాహమును గురించిన ఆలోచనల కంటే యుద్ధమును గురించిన ఉత్సాహమే అతనిలో ఎక్కువగా కనిపించెను.
దమఘోషుడును అతని పరివారమును కుండిన నగరమును సమీపించుచున్న వార్త తెలియగానే భీష్మక మహారాజు ఆయనకు స్వాగతము చెప్పుటకు ఎదురుపోయెను. నగర ద్వారమునకు బయట అనేక ఉద్యానవనములు కలవు. అందు అతిథులు విడిది చేయవచ్చును. వైదిక సంప్రదాయానుసారము జరుగు వివాహములలో వధువు తండ్రి వరుని పక్షము వారికి స్వాగతము పలికి వివాహము పూర్తి అగు వరకును 2-3 రోజుల పాటు వారికందరికీ వసతులు ఏర్పాటు చేయవలెను. దమఘోషుని నాయకత్వము క్రింద వచ్చిన వరుని పక్షము వారిలో వేల కొలది జనులు ఉండిరి. వారిలో ఎన్నదగిన వారు జరాసంధుడు, దంతవక్త్రుడు, విదూరథుడు, పౌండ్రకుడు మొదలైన వారు. శ్రీకృష్ణునికిచ్చి వివాహము చేయుట కొరకు రుక్మిణి ఉద్దేశింపబడినదనియు, కాని ఆమె అన్న రుక్మి శిశుపాలునికిచ్చి వివాహము చేయు ఏర్పాటు చేసెననియు అందరికీ తెలియను. మరియు రుక్మిణి శ్రీకృష్ణునికి రహస్యముగా సందేశమును పంపెనని కూడా జనులు తమలో తాము గుసగుసలాడుకొనసాగిరి. అందుచేత కృష్ణుడు రుక్మిణిని ఎత్తుకొని పోవుటకు ప్రయత్నించి ఆ వివాహమునకు భంగము కలిగింపవచ్చునని సైనికులు అనుమానించిరి. వారికి లోలోపల భయము పీకుచున్నను కృష్ణునితో పోరాడి రుక్మిణిని అతడు అపహరించుకొని పోకుండా కాపాడుటకు వారు సమాయత్తులగుచుండిరి. శ్రీకృష్ణుడు ఒక బ్రాహ్మణుని మాత్రమే వెంటగొని కుండిన నగరమునకు పోయెనను వార్త బలరామునికి తెలిసెను. శిశుపాలుడు ఒక పెద్ద సైన్యముతో అచ్చట ఉన్నాడని కూడా ఆయన వినెను. వారు కృష్ణునితో యుద్ధము చేయవచ్చునని ఆశంకించి ఒక బలమైన సైన్యముతో తాను కూడా కుండినా నగరము బయలుదేరెను. ఇక అక్కడ రాజప్రాసాదములో కృష్ణుడు కాని తన సందేశమును తీసుకుపోయిన బ్రాహ్మణుడు కాని తిరిగి రాకపోవుటతో రుక్మిణి ఆందోళన చెందసాగెను. తన దురదృష్టమును నిందించుకొనసాగెను. ఇక నా వివాహమునకు ఒక్క రాత్రి మాత్రమే వ్యవధానమున్నది. అయినను ఆ బ్రాహ్మణుడు గాని శ్యామ సుందరుడు గాని వచ్చిన జాడలేదు. దీనికి కారణము నేను ఊహింపజాలకున్నాను. ఆమె ఆశలుడిగి బహుశా కృష్ణుడు తన పట్ల విముఖుడై తన సందేశమును మన్నింపలేదేమో అనుకొనెను. అందుచే బ్రాహ్మణుడు భగ్నాశుడై నగరమునకు తిరిగి రాలేదని ఆమె భావించెను. ఒక వంక వారు రాకపోవుటకు పలు కారణములను వితర్కించుచునే మరియొక వంక ఏ క్షణమైనను వారు రావచ్చునని ఆమె ఎదురుతెన్నులు చూచుచుండెను. బ్రహ్మ, శివుడు, దుర్గామాత మున్నగు వారు తన పట్ల అప్రసన్నులైరేమో అని రుక్మిణి భావింపసాగాను. సాధారణముగా తగిన విధముగా ఆరాధింపినచో దేవతలు అప్రసన్నులగుదురను భావన కలదు. ఉదాహరణమునకు ఇంద్రుడు బృందావన పౌరులు తనను అర్చించుటలేదని తెలిసి కృష్ణుడే ఆ ఇంద్రయజ్ఞమును వారించెను. వారిపై ఆగ్రహము చెంది వారందరినీ తగిన విధముగా దండింపదలచెను. అదే విధముగా తాను శివునకు బ్రహ్మదేవునికి పూజలు చేయుట ఏమరినందున వారు ఆగ్రహాయత్త చిత్తులై తన ఆశలను వమ్ము చేయుచున్నారని రుక్మిణి తలచెను. శివుని భార్య అయిన దుర్గామాత కూడా భర్త పక్షమునవలంబించి తనపై కత్తి కట్టెనని ఆమె అనుకొనెను. శివునకు మరియొక పేరు రుద్రుడు. అతని భార్య రుద్రాణి. రుద్రుడును రుద్రాణియు జనులకు చిక్కులను కల్పించి వారు నిరంతరము రోధించుచుండునట్లు చేయుదురని ప్రసిద్ధి. రుక్మిణి దుర్గను హిమవద్గిరి తనయ అయిన గిరిజగా భావించెను. హిమాలయ పర్వతము కఠినమైనదియు శీతలమైనదియు అగుటిచే ఆ పర్వతరాజు తనయ దుర్గ కూడా కఠిన హృదయమే అయి ఉండునని ఆమె తలపోసెను. కృష్ణుని సందర్శింపవలెనను ఉత్కంఠతో ఇంకను పసిప్రాయములో ఉన్న రుక్మిణి వివిధ దేవతలను గురించి పలు విధములుగా తలపోసెను. గోపికలు కృష్ణుని తమ భర్తగా పొందుటకు కాత్యాయనిని ఆరాధింతురు. అట్లే రుక్మిణి కూడా వివిధ దేవతలను అర్చింపవలెనని ఎంచెను. ఐహిక భోగముల కొరకు కాకుండా కేవలం కృష్ణుని పొందుట కొరకే ఆమె వారిని ఆరాధింపనించెను. కృష్ణుని అనుగ్రహమును పొందగోరి వివిధ దేవతలను అర్చించుట అయుక్తము కాదు. కృష్ణుని గురించిన భావనలలోనే రుక్మిణి నిమగ్నురాలై ఉండిపోయింది. కృష్ణుడు వచ్చు వేళను ఇంకను మించిపోలేదని తనను తాను సమాధానపరుచుకొనజూచినను రుక్మిణి మనస్సులో తన ఆశ అడియాసాగునేమో అను భయము లేకపోలేదు. ఆమె కన్నుల వెంట అశ్రువులు విడవసాగెను. అశ్రుధార మరింత ఎక్కువ కాగా నిస్సహాయతతో ఆమె కన్నులు మూసికొనెను. రుక్మిణి అట్లు తీవ్ర వేదనకు గురి అయి ఉన్న సమయమున ఉన్నట్టుండి ఆమె శరీర అవయవములలో శుభసూచనలు పొడగట్టెను. ఎడమ కన్ను, బాహువులు, ఊరువులు అదరసాగెను. ఈ భాగములు అదిరినచో ఏదియో శుభము సంప్రాప్తించబోతూ ఉంటుందని అర్థమన్నమాట. ఆ క్షణముననే ఆతురతతో నిండి ఉన్న రుక్మిణి కన్నుల ఎదుట తాను పంపిన బ్రాహ్మణ దూత ప్రత్యక్షమయ్యెను. కృష్ణుడు పరమాత్మ కనుక రుక్మిణి ఆతురతను అర్థము చేసుకుని తాను వచ్చిన వార్తను రుక్మిణికి తెలుపటకై ఆ బ్రాహ్మణుని రాజప్రాసాదములోనికి పంపెను. రుక్మిణి ఆ బ్రాహ్మణుని చూడగానే తన శరీర అవయవములు అదిరినందుకు ఫలితము కనిపించినదని మిక్కిలి సంతోషించుచూ ఉండెను. నవ్వుచూ ఆమె కృష్ణుడు చనుదెంచెనా అని ఆ బ్రాహ్మణుని ప్రశ్నించెను. యాదవుడైన శ్రీకృష్ణుడు చనుదెంచెననియు నిశ్చయముగా ఆమెను తీసుకుని పోవుదనని వాగ్దానము చేసినని పలికెను.
పలికి ఆమెకు ఆయన ధైర్యము చెప్పెను. బ్రాహ్మణుని ఆ సందేశమును వినిన రుక్మిణి ఆనంద భరితురాలై తనకున్న సర్వస్వమును దానము చేయవలెనని తలచెను. కాని అతనికి దానము చేయుటకు యోగ్యమైన వస్తువేమియు కనిపింపక భక్తిపూర్వకమైన తన ప్రణామములనే ఆయనకి అర్పించెను. పెద్దలకు భక్తిపూర్వకముగా ప్రణామము చేయుట వారి పట్ల తమకు గల కృతజ్ఞతాభావమును సూచించును. ఆ విధముగా తాను ఆ బ్రాహ్మణునకు జీవితాంతము రుణపడి ఉందునని రుక్మిణి సూచించెను. ఆ బ్రాహ్మణుని వలె భాగ్యాధిదేవతయగు లక్ష్మీదేవి అనుగ్రహమును పొందిన ఏ వ్యక్తి అయినను నిశ్చయముగా ఐహిక సుఖ సంపదలతో తులతూగును. కృష్ణ బలరాములు అరుదించిన వార్త విని భీష్మక మహారాజు తన కుమార్తె వివాహ మహోత్సవాన్ని తిలకించుటకు వారిని ఆహ్వానించెను. వెంటనే వారికి స్వాగతము పలికి ఒక ఉద్యానవనములో వారికిని వారి సేనలకును వసతి కల్పించి ఏర్పాటు చేసెను. వైదిక సంప్రదాయానుసారము కృష్ణ బలరాములకు అర్ఘ్య పాద్యాదులను మధుపర్కములను సమర్పించి అర్చించెను. భీష్మకుడు కృష్ణ బలరాములకును జరాసంధులకును మాత్రమే కాక మరి ఎందరో రాజులకును రాకుమారులకును వారి వారి బలమునకు వయస్సునకు ఐశ్వర్యమునకు తగిన విధముగా ఆతిథ్యము నొసగెను. కుతూహలముతో కుండినా నగరవాసులు కృష్ణ బలరాముల చుట్టూను మూగి వారి లోకోత్తర సౌందర్యమును ఆస్వాదింపసాగిరి. అశ్రుపూరిత నయనములతో వారు తమ మౌన ప్రశంసలను వారికి అందచేసిరి. రుక్మిణికి యోగ్యుడైన భర్త శ్రీకృష్ణుడే అని పౌరులు భావించిరి. రుక్మిణి కృష్ణులను ఏకము చేయవలనను ఆతురతతో వారు దేవదేవుని గురించి ఇట్లు ప్రార్థించిరి. దేవా ప్రభు, మేము మిమ్ము సంతృప్తిపరచిన పుణ్యకార్యములనేమి అయినా చేసి ఉన్నచో దయచేసి మా రాకుమారి రుక్మిణీదేవి పాణిగ్రహము గ్రహణము చేయుము. రుక్మిణీదేవి ప్రజల మన్ననలను పొందిన రాకుమార్తె. ఆమె పట్ల గాఢమైన అనురక్తితో ఆమెకు సర్వ శుభములు కలుగవలెనని వారు ప్రార్థించిరి. అంతలో రుక్మిణీదేవి సర్వాభరణ భూషితై అంగరక్షకులు ఇరువైపులను నడుచుచుండా రాజప్రాసాదము వెలువడి దుర్గా ఆలయమునకు బయలుదేరెను. వైదిక సంస్కృతిలో మొదటి నుండి దేవాలయములలో అర్చామూర్తులను ఆరాధించు సంప్రదాయము ఉండెను. భగవద్గీతలో వేదవాదరతులు అను ఒక వర్గము వారిని గురించి ప్రస్తావింపబడెను. వారు కేవలము వైదిక కర్మలను మాత్రమే విశ్వసింతురు. దేవాలయములలో అర్చామూర్తులను వారు అర్చింపరు. అట్టి మూఢులగు జనులు రుక్మిణీ కృష్ణుల వివాహము 5000 సంవత్సరములకు పూర్వము జరిగినను అప్పటికే దేవాలయములలో దేవతార్చన విధానము అమలులో ఉండెనని గుర్తింపరు. భగవద్గీతలో భగవానుడు ఇట్లు పలికెను: యాంతి దేవవ్రతాదేవాన్ అంటే దేవతలను అర్చించువారు ఆ దేవతలుండు లోకములకు పోవుదురు అని.
కొంతమంది వేరువేరు దేవతలను ఆరాధింతురు. మరికొంతమంది నేరుగా దేవదేవుణ్ణే కొలిచెదరు. వివిధ దేవతారాధన విధానములో ముఖ్యముగా బ్రహ్మ, శివుడు, గణేశుడు, సూర్యభగవానుడు, దుర్గాదేవి ఆరాధింపబడుదురు. శివుడును దుర్గయు రాజకుటుంబముల వారి చేత కూడా అర్చించబడుదురు. హీనులైన జనులు ఇతర దేవతలను ఆరాధింతురు. బ్రాహ్మణులను వైష్ణవులను మాత్రము దేవదేవుడైన విష్ణుమూర్తిని మాత్రమే కొలిచెదరు. భగవద్గీతలో వివిధ దేవతారాధనము ఖండింపబడినను అది నిషేధింపబడలేదు. బుద్ధి పరిణతి చెందని జనులు ఐహిక లాభముల కొరకు వివిధ దేవతలను ఆరాధింతురని అచట స్పష్టముగా పేర్కొనబడినది. మరియు రుక్మిణి భాగ్యాది దేవతయగు లక్ష్మీదేవి అంశము అయినను ఆమె దుర్గాదేవి ఆలయమునకు పోవుట కారణము దుర్గవారికి ఇలవేల్పు. దుర్గాదేవి ఆలయమునకు పోవుచు దారి పొడుగునను రుక్మిణీదేవి తన హృదయములో శ్రీకృష్ణుని పాదారవిందములనే ధ్యానించుచుండెనని భాగవతములో నుడువబడెను. సాధారణ వ్యక్తి వలె ఐహిక సుఖములను అర్థించుటకు రుక్మిణి దుర్గ ఆలయమునకు పోలేదు. ఆమె ఏకైక లక్ష్యము కృష్ణ భగవానుడే. సాధారణ జనులు వివిధ దేవతల ఆలయములకు పోవునప్పుడు కూడా నిజమునకు వారి లక్ష్యము శ్రీకృష్ణుడే. ఎలయన ఆయనయే భక్తులకు కామ్యార్థములనిచ్చు శక్తిని వివిధ దేవతలకు ప్రసాదించును. దేవాలయము సమీపించు సమయమున రుక్మిణి మౌనముగను గంభీరముగను ఉండెను. ఆమె తల్లియు చెలికత్తెయు ప్రక్కన ఉండిరి. ఒక బ్రాహ్మణ పత్ని మధ్యలో ఉండెను. వారి చుట్టూను అంగరక్షక భటులు కలరు. వివాహమునకు ముందు వధువు దేవి ఆలయమునకు ఈ విధముగా పోవు ఆచారము నేటికిని భారతదేశమున కలదు. వారి ఊరేగింపు అట్లు పోవుచుండగా వివిధ తూర్యారావములు మ్రోగసాగెను. భేరి, శంఖ, పాణవ, తూర్యాది వాద్యముల ధ్వని కలిసి వినవచ్చుచుండెను. అది మంగళప్రదమగుటయే కాక చెవులకు ఇంపుగా కూడా ఉండెను. వేల కొలది బ్రాహ్మణ పత్నులు వారిని వెంబడించిరి. వారందరును చక్కగా అలంకరించుకుని ఉండిరి. వారు రుక్మిణికి పూలదండలు, చందనము, వివిధ వర్ణముల వస్త్రములు మొదలైనవి అందించుచు శివపార్వతులను ఆరాధించుటలో ఆమెకు సాయము చేయసాగిరి. వారిలో కొందరు స్త్రీలు మిక్కిలి వృద్ధులు. శివపార్వతుల స్తోత్రములను ఎట్లు పఠింపవలెనో వారికి తెలియను. అందుచే వారు పఠించుచుండ రుక్మిణియు ఇతరులను ఆ స్తోత్రములను తిరిగి పలుకుచుండిరి. రుక్మిణి దుర్గను ఇట్లు ప్రార్థించెను. అమ్మా దుర్గా, నీకును నీ బిడ్డలకును నా భక్తిపూర్వక ప్రణామములు. దుర్గకు సుప్రసిద్ధులైన నలుగురు బిడ్డలు కలరు. వారు లక్ష్మి, సరస్వతి అను కుమార్తెలు, గణేశుడు, కార్తికేయుడు అను కుమారులు. వారు నలుగురును దేవతలుగానే పరిగణింపబడుదురు. దుర్గను ఆమె బిడ్డలతో సహా ఆరాధింపవలెను. అందుచేతనే రుక్మిణి ఆ విధముగా ప్రార్థించెను.
రుక్మిణి ప్రార్థన విలక్షణమైనది. సాధారణ జనులు ఐశ్వర్యము, కీర్తి, లాభము, బలము మొదలైన ప్రాపంచిక విషయముల కొరకు దుర్గను ఆరాధింతురు. రుక్మిణి మాత్రము అట్లు కాకుండా కృష్ణుని భర్తగా పొందకోరెను. అందుచే తనను దీవింపుమని ఆమె ఆ దేవతను కోరెను. కృష్ణుని మాత్రమే ఆమె కోరుటిచే ఆమె చేసిన ఆ దేవతారాధన ఖండింపదగినది కాదు. రుక్మిణి అట్లు ప్రార్థించుచుండగా నీరు, వేరువేరు విధముల హారతులు, ధూపములు, వస్త్రములు, పుష్పమాలలు, నేతితో చేసిన పూరీలు, కచూరీలు మొదలైన ఖాద్యములు ఆ దేవతకు అర్పింపబడెను. మరియు ఫలములు, చెరుకు ముక్కలు, వక్కలు, ఆకులు, వివిధ సుగంధ ద్రవ్యములు కూడా అర్పింపబడెను. వృద్ధ బ్రాహ్మణ స్త్రీల ఆదేశానుసారము మిక్కిలి భక్తితో నియమనిష్టలతో రుక్మిణీదేవి దుర్గాదేవిని అర్చించెను. అర్చన ముగిసిన తర్వాత దేవతాభుక్త శేషమును రుక్మిణికి ఆ స్త్రీలు ప్రసాదముగా నొసగిరి. ఆమెయు భక్తితో ఆ ప్రసాదమును స్వీకరించెను. పిమ్మట రుక్మిణి ఆ వృద్ధ స్త్రీలకును దుర్గాదేవికిని తిరిగి నమస్కరించెను. అట్లు దేవతార్చన ముగిసిన తర్వాత రుక్మిణి ఒక చెలికత్తె చేయి పట్టుకుని ఆలయము బయటకు వచ్చెను. ఇతరులు ఆమెను అనుసరించిరి. వివాహ మహోత్సవమును చూచుటకు కుండినా నగరమునకు వచ్చినటువంటి రాకుమారులందరూ రుక్మిణి చూచుటకు ఆలయము బయట గుమిగూడిరి. వారిలో ప్రతి ఒక్కరును రుక్మిణి తననే వరించునను ఆశతో వచ్చి ఉండుటచే వారిలో ఉత్సుకత మరింత ఎక్కువగా ఉండెను. రుక్మిణిని చూడగానే ఆమె సోయగమునకు వారు ఆశ్చర్యచకితులై రాకుమారులను బులిపించుటకే బ్రహ్మదేవుడు ప్రత్యక్షముగా ఆమెను సృష్టించెనని తలచిరి. ఆమె అంగసౌష్ఠవము ప్రశంసింపదగినది. సన్నని నడుముతో, నల్లని కనులతో, ఎర్రని పెదవులతో, అందమైన మోముతో, చక్కని కేశపాశముతో, మెరయుచున్న తాటంకములతో ఆమె ప్రకాశించుచుండెను. ఆమె పాదములకు మణులు పొదిగిన మంజీరములు కలవు. మహాకవుల వర్ణనలను అనుసరించి ఒక చిత్రకారుడెవరో చిత్రించిన చిత్తరువు వలె రుక్మిణీదేవి దేహవర్చస్సు సోయగము దర్శనీయముగా ఉండెను. అప్పుడు రుక్మిణీదేవి వయస్సు 13-14 సంవత్సరముల కంటే ఎక్కువ ఉండదు అని సూచించుచు ఆమె వక్షోజములు నాతి సమున్నతములుగా వర్ణింపబడెను. ఆమె సోయగము ప్రత్యక్షముగా కృష్ణుని దృష్టిని ఆకర్షించుటకై ఉద్దేశింపబడినది. రాకుమారులందరూ ఆమె సోయగమును చూచి పులకించుచున్నను ఆమె గర్వపడలేదు. ఆమె కన్నులు నిర్విరామముగా ఇటు అటు వెతుకుచూ ఉన్నాయి. ఆమె మందహాసము చేసినప్పుడు ఆమె పలువరస మల్లెమొగ్గల వలె కనిపించెను. ఏ క్షణమైనను కృష్ణుడు వచ్చి తనను తీసుకొని పోవునని ఎదురుచూచుచు ఆమె మెల్లగా నడుచుచుండెను. ఆమె నడక హంసల నడకను పోలి ఉండెను. ఆమె కాలి అందెలు మెల్లగా మ్రోగుచుండెను. పైన వివరించినట్లు అచట సమావేశమైన వీరులైన రాకుమారులు రుక్మిణీదేవి సోయగమును చూచి నిశ్చేతనులై నిలబడిరి. కామప్రేరితులై వారిలో ప్రతి ఒక్కరును రుక్మిణీదేవి పాణిని అభిలషింపసాగిరి. ఆమె సొగసునకు తగిన సుందరులమని వారి భ్రాంతి. కానీ రుక్మిణీదేవి మాత్రం వారినెవ్వరినీ కన్నెత్తి చూడడం లేదు. తన హృదయములో ఆమె కృష్ణుడు వచ్చి తనను కొనిపోవలెననియే అతణ్ణి ధ్యానించుట జరుగుతూ ఉన్నది. తమ ఎడమ చేతి వ్రేలి ఆభరణములను సర్దుకొనుచూ ఆమె రాకుమారుల వంక చూడగానే హఠాత్తుగా వారి మధ్య శ్రీకృష్ణుడు ఆమెకి కనిపించెను. అంతకుముందు ఎన్నడూను శ్రీకృష్ణుని ఆమె చూచి ఉండకపోయినను నిరంతరము ఆయననే ధ్యానించుట వలన స్వామిని గుర్తించుటలో ఆమెకెట్టి చిక్కును ఏర్పడలేదు. కృష్ణుడు ఇతర రాకుమారులను లెక్కచేయక అవకాశము అదనుగా చేసుకొని రుక్మిణిని గరుడధ్వజ మెరుగుచున్న తన రథముపై కూర్చుండబెట్టుకొనెను. ఎట్టి భీతియూ లేకుండా మెల్లగా రుక్మిణిని కొనిపోవసాగెను. నక్కలు చూచుచుండగా సింహము లేడిని కొనిపోవుచున్నట్లు అనిపించెను. అంతలో బలరాముడు తన యాదవ సైనికులతో సహా అక్కడికొచ్చెను. అనేక పర్యాయములు కృష్ణుని చేతిలో ఓటమిని చవిచూచిన జరాసంధుడు ఇట్లు గర్జింపసాగాను. ఏమిది, ఎట్టి ప్రతిఘటనము లేకుండా శ్రీకృష్ణుడు రుక్మిణిని గొనిపోవుచున్నాడు. మనము గొప్ప ధానుష్కులమై ఉండి ఏమి ప్రయోజనము? ప్రియమైన రాకుమారులారా, చూడుడు, ఈ చర్య వలన మన కీర్తికి కళంకము వాటిల్లుచున్నది. సింగపు నోటి ముందరి ఎరను ఒక నక్క కొనిపోవుచున్నట్లున్నది. ఇది దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడను భక్తి వేదాంత భాష్యము 1వ భాగములో శ్రీకృష్ణుడు రుక్మిణిని ఎత్తుకుపోవట అనేటటువంటి 52వ అధ్యాయము సంపూర్ణము. ఓం కృష్ణాయ నమః. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీకృష్ణ భగవానుని భక్తులందరికీ కూడా 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఆ భగవానుని అనుగ్రహం వల్ల అందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఆనంద సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ నమస్కారం.